హాయ్ హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలా, అందులో మేము ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వచ్చేసి మార్నింగ్, ఇవాళ సండే కదండి. మార్నింగ్ లేచి మార్నింగ్ లేచి అయితే మా ఇంటి ముంగట ఊక్కొని తుడుచుకొని, ఇంటి ముంగట ఊక్కొని కడుక్కొని ముగ్గులు పెట్టి ఇక ఇప్పుడు బాసనలు తోముకుంటున్నానండి. ఇవాళ సండే అని కొంచెం లేటే లేచిన, సెవెన్ అయిందండి నేను లేచే వరకు సెవెన్ అయింది. ఇప్పుడు లేచి బాసనలు తోముతున్నా అండి. పొద్దు పొద్దుగాల పనులు రాత్రి బాస ఎప్పుడు రాత్రి తోమి పెట్టుకుంటున్నా కానీ బాసనలు రేపు సండేనే కదా నిమ్మలంగా లేవ్వచ్చు అని కొంచెం లేటు తోముకుంటున్నాను. ఇవాళ అయితే మార్నింగ్ తోముకుంటా అని ఇప్పుడు తోముకుంటున్నానండి. అయితే బాసనలు తోముకునేంత వరకు ఇంట్లో బాసనలు ఉంటే తోముకున్నంత వరకు ఇది ఉండదు కదండి. బాసనలు తోముకున్న తర్వాతనే ఏ పనైనా చేసుకోవచ్చు అనిపిస్తుంది. బాసనలు తోమి బాసనలు తోమి ముఖం కడుక్కొని బాసనలు తోమి ముఖం కడుక్కొని చపాతి పిండి పిసికి పెట్టానండి. చపాతి పిండి పి చపాతి పిండి పిసికి పెట్టి ఇక బాసనలు అయితే ఇక ఒకటెనక ఒకటైతే పనులు అయితే అవుతున్నవి. ఏంటో ఏమో కానీ ఇంట్లో పనులు ఉన్నాయని అనుకోండి, ఇక ఇంట్లో పనులు ఎప్పుడైపోతావు అని ఇంట్లో పనులు అయిపోయేంతవరకు ఇది ఉండదు కదండి. చాలామందికి అయినా కానీ కూడా అంటే మన ఇంట్లో పనులు ఎవరైనా సరే ఆడవాళ్ళు ఇంట్లో పనులు ఉంటే అస్సలు కూర్చోరు. ఫస్ట్ ఇంట్లో ఇంట్లో పని చేసుకున్న తర్వాతనే కొంచెం నిమ్మలం కొంచెం రెస్ట్ తీసుకుందాం అని అనుకుంటారు. ఇక నేనైతే బాసనలు తోముకున్నానండి. బాసనలు అయితే అయిపోయినవి. బాసనలు అయితే అయిపోయినవి. ఇక ముఖం కడుక్కొని వచ్చి టీ తాగాను. టీ తాగి ఇక చపాతీలు అయితే చేస్తూనే ఉన్నానండి. ఇక మా వారు ఇక తొందర తొందరగా టిఫిన్ తొందర అయ్యిందా లేదా అయ్యిందా లేదా అని అంటున్నారు. అందుకోసమే చపాతీ పిండి వేసి చాయ్ తాగి చాయ్ తాగానండి. ఇక మా మా వారికి మా వారు సాయి చపాతీ చపాతీ తింటామంటే సాయికి మా వారికి అయితే ఇచ్చాను. తర్వాత నేనైతే తింటున్నాను చపాతీ. చపాతీ చాయ్. మార్నింగ్ లేవని కొంచెం ఉన్న టీ తాగితే అది వేరే ఉంటుంది కదా. మార్నింగ్ టీ తాగినా కానీ చపాతీ చాయ్ అంటే ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుందండి చపాతీ చాయ్ ముంచుకొని తింటే. అందుకోసం నాకు చపాతీ చాయ్ అంటే చాలా ఇష్టం. అందుకోసమే చపాతీలు చేసినప్పుడల్లా చాయ్లో ముంచుకొని అయితే కంపల్సరీ తింటానండి. చూడండి, నేనైతే మా బ్రేక్ఫాస్ట్ ఇంకా ఇదే అండి, చాయ్ చపాతీ. చాయ్ చపాతీ చేసుకుంటున్నామండి. అవునండి, నేను అన్నట్టు నేను మర్చిపోయానండి, ఇది సండే మృగశిర కార్తీ కదండి.
సండే మృగశిర కార్తె అయినందుకు ఇక ఫిష్లు మాత్రం కంపల్సరీ తినాలని అంటారు కదండి. అందుకోసం మేమైతే చూడండి ఫిష్లు, మా వారైతే బయటికి వెళ్ళిండు. ఏం కావాలో సౌమ్య అని అంటే ఫిష్లు తీసుకురా అని అంటే ఇక ఫిష్ కర్రీ అయితే ఫిష్లు తీసుకొని వచ్చిండు. ఫిష్ కర్రీకి అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఉల్లిగడ్డ, పసుపు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసి వేసి వేయించానండి ఆయిల్లో. వేయించిన తర్వాత అందులోనే కారము కారము ఇక్కడ చూడండి చింతపండు, టమాటా కూడా వేసానండి. ఒక రెండు టమాటాలు వేసాను. ఇవన్నీ కలిపి మిక్సీకి పట్టానండి. ఇవన్నీ కలిపి మిక్సీకి పట్టి ఇక ఆయిల్ వేడవుతుంది కదండి, ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే వేడవుతుంది. కొంచెం అంతా సాజీర వేస్తున్నాను. ఇంకా మనము మిక్సీకి పట్టిన మిశ్రమాన్ని అయితే ఇందులో వేస్తున్నాను. మిక్సీకి పట్టిన మిశ్రమాన్ని ఇందులో వేస్తున్నాను. ఇది కొంచెం మగ్గాలి అండి. ఇది నూనెలో కొంచెం మగ్గితే పచ్చివాసన అనేది పోతుంది కదండి, అందుకోసమే కొంచెంసేపు మగ్గాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది. కాసేపు మగ్గాలి. మగ్గితే ఎంత బాగా పచ్చివాసన మొత్తం మగ్గుతుంది కదండి. మా వారు అయితే తీసుకొచ్చారండి. మా వారు తీసుకొచ్చారు, ఫిష్లు తీసుకొచ్చారు చూడండి. ఇంకా అవి మంచిగా క్లీన్గా కడగాలి కదండి. ఒక ఏడు ఎనిమిది సార్లు అయినా కడుగుతాను నేనైతే ఫిష్లు అయితే కంపల్సరీ ఏడు ఎనిమిది సార్లు కడుగుతా. చూడండి తలకాయ ఎట్లా ఉన్నా తలకాయ అట్లనే వేసిండ్రు. వాళ్ళ గిరాకీ ఎక్కువ ఉందని వాళ్ళ ఎట్లున్న తలకాయ అట్లనే వేసిండ్రు ఫిష్లు. ఇక్కడ ఫిష్లు అదేందో కానీ ఇక్కడ ఫిష్లు తెచ్చుకుంటే అసలు కండనే ఉండదండి. ఊళ్ళల్లోనే ఫిష్లు చాలా బాగుంటాయి, కండ కండ ఉంటాయి ఊళ్ళల్లో ఫిష్. ఇక్కడ ఫిష్లు అలాగుంటాయి, ఊళ్ళల్లో ఫిష్లు అలాగుంటాయండి. చూడండి మా వారైతే ఫిష్లు తీసుకొచ్చిండు. ఇక ఫిష్ కర్రీ అయితే చే ఫిష్ కర్రీ ప్రిపేర్ అయితే చేస్తున్నానండి నేనైతే. ఇక ఇప్పుడు ఫిష్ ఫిష్లు క్లీన్ చేసుకోవాలండి. నేనైతే ఒక ఐదారు సార్లు మంచిగా నీళ్ళ దగ్గర మంచిగా కడిగి ఇక్కడ చూడండి ఇక్కడ వేడి వాటర్ అయితే వేస్తున్నాను.
అది మగ్గిన తర్వాత కొంచెము అది మగ్గిన తర్వాత కొంచెం ఇక వేడి నీళ్ళు వేసాను. కొంచెం మసల మసలనియ్యాలండి పులుసుకు కొంచెం మసలనియ్యాల. అయితే చేపలల్లో మనము ఉప్పేసి కడుక్కున్నామని అనుకోండి, ఆ నీసు వాసన అనేది పోతుందండి ఫిష్లో. ఫిష్ ఇంకొకటి సాఫ్ట్గా అవుతుంది మనం ఉప్పేసి కడిగితే. అందుకోసమే ఆ ఫిష్లలో చాలామంది ఉప్పేసి కడుగుతారు. చూడండి మసిలింది కదా, చూడండి దగ్గరికి అవుతుంది, మసిలింది కదా. మనం ఇప్పటిదాకా మసలు పెట్టాము కదా, మసిలింది కదా. ఇప్పుడు చూడండి నేనైతే ఫిష్లు అయితే వేస్తున్నా ఒక్కొక్కటి. తలకాయలు చూడండి ఒక్కొక్కటి ఎంతెంత వెడల్పు ఉంది అసలు, బాగా వెడల్పు వెడల్పు ఉన్నాయి. నేనైతే తోకలు తోకలు తలకాయలు ప్లస్ నడుములు వీటి వీటిని అన్నిటినైతే వేసాను. ఇంకా సగమేమో ఇక ఫ్రైకి అయితే తీసి పెట్టానండి. మా సాయికి ఫ్రై అంటే ఇష్టం, నాకైతే పులుసే ఇష్టం. అందుకోసం నేను పులుసు ఎక్కువ పెట్టుకుంటున్నాను. చేపల పులుసు అంటే ఇష్టం అని పులుసు పెట్టుకుంటాను. మా సాయికి మా వారికి అయితే ఫిష్ ఫ్రై అయితే ఇష్టమని అందులోనే కొన్ని ఫిష్లు తీసిన కదా, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం అంత గరం మసాలా వేసి అవి మిక్సీ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. అవి ఇప్పుడు మగ్గింది కదండి. మనము ధనియాలు ధనియాలు ఎల్లిగడ్డ, ప ధని ధనియాలు, ఒక ఒక ఎల్లిపాయి, హోల్ గరం మసాలా, చెక్క, లవంగ, కొంచెం అంతా ఇవన్నీ కొంచెం కొంచెం షాజీరా వేసి ఇవన్నీ దోరగా వేయించి అది మిక్సీ పట్టి ఆ పౌడరు మనం దించేటప్పుడు వేయాలండి చేపల పులుసులో.
హాయ్ అండి, టుడే స్పెషల్ వచ్చేసి చూడండి మా ఇంట్లో ఇక్కడ వైట్ రైస్ అండి. ఇది వచ్చేసి మార్నింగ్ చేసిన చపాతి. ఇది వచ్చేసి ఫిష్ కర్రీ అండి.
చూడండి చేపల పులుసు అయితే రెడీ అయిందండి.
ఈరోజు మృగశిర కార్తె కదండి, ఫిష్ కర్రీ
దించేటప్పుడు వేసి అది రెండు నిమిషాలు ఇట్లా కుక్ అయ్యి కుక్ అయిన తర్వాత మనము దించుకోవాలండి.
ఇవాళ తినాలండి ఫిష్ కర్రీ. Fish curry అండ్ ఇక్కడ వచ్చేసి కడ పెరుగు అండి.
serve చేసుకొని ఇక చూడండి ఇవాళ సండే స్పెషల్ వచ్చేసి వైట్ రైస్
ఇక్కడ వచ్చేసి తాగడానికి వాటర్ అండి.
వైట్ రైస్ అండ్ మధ్య పొద్దుగాల చేసిన చపాతి, ఫిష్ కర్రీ అండ్ రైస్ అండి.
ఓకే అండి, మా ఇంట్లో అయితే లంచ్ అయితే మా ఇంట్లో లంచ్ స్పెషల్స్ అయితే ఇవే అండి. మరి మీరు తిన్నారా అండి?
రైస్ ఉందండి.
మరి మీరేం తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నేనైతే చూడండి ఇవాళ అయితే ఫిష్ కర్రీ దగ్గర అన్నం తింటున్నా.
ఓకే అండి, బాయ్.
మా సాయి ఏమో చర్చికి వెళ్ళిండు, ఇక మా వారేమో ఇంకా రాలేదు.
టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
నాకు ఆకలి వేస్తుందని ఇక నేనైతే అన్నం తింటున్నానండి. మరి తిన్నారా అండి మీరు? నేను అన్నం అయితే తింటున్నాను. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోలే కానీ ఫిష్ కర్రీ అంటే అద్దిరిపోయిందండి అసలు.
ఫిష్ కర్రీ అయితే టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఓకే అండి, మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నా దగ్గర షేర్ చేసుకోండి.
చాలా అంటే చాలా టేస్టీ. మృగశిర కార్తె శుభాకాంక్షలు అండి అందరికీ.
ఓకే అండి, బాయ్.
మా వీడియో.